ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శైలశ్రీ. వికలాంగులకు పెన్షన్లు పెంచాలని కోరుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు అంబర్పేట్ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన ఎంఎస్పీ నాయకులు. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అందె రాంబాబు పాల్గొని అంబర్పేట తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులకు ఆరు వేల పెన్షన్ను, ఇతర అసర పెన్షన్లను నాలుగు వేల రూపాయలు, తీవ్ర వైకల్యం గల వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వంకి తగిన గుణపాఠం చెబుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముసాయిదా కమిటీ చైర్మన్ నాగభూషణ్, ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు టీవీ నరసింహ, ఎంఎస్పీ జాతీయ నాయకుడు ఎడవల్లి యాదయ్య, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడు కొయ్యాడ రమేష్ మాదిగ, ఎంఎస్పీ అంబర్పేట అధ్యక్షుడు వేముల నరసింహ మాదిగ, నల్లకుంట డివిజన్ అధ్యక్షుడు కట్ట సాయికృష్ణ, సీనియర్ నాయకులు మొగిలి స్వప్న, జేపీ లత, ఎం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడి హోదాలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఎలక్షన్ మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని, ఇతర చేయూత పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతానని, వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని, అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టాన్ని పూర్తిగా రాష్ట్రంలో అమలు ఇంప్లిమెంట్ చేస్తానని, వికలాంగులకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాక్లాగ్ వేకెన్సీలు అన్నీ కూడా భర్తీ చేస్తానని ఉచిత హామీలు మాత్రమే ఇచ్చి సుమారు ఇరవై నెలలు గడుస్తున్నా కూడా వికలాంగుల గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ వికలాంగులకు ఇచ్చినటువంటి డిమాండ్ల గురించి, ఇతర చేయూత పింఛన్ల గురించి కూడా డిమాండ్ల గురించి అసెంబ్లీలో మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగుల పెన్షన్ పెంచాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించినాం. ఇప్పటికి కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో వికలాంగుల పెన్షన్ గురించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకుంటే భవిష్యత్తులో వికలాంగుల యుద్ధం హైదరాబాద్లో రేవంత్ రెడ్డి చవి చూడాల్సి ఉంటుందని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే. విహెచ్పిఎస్, ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి చేయూత పెన్షన్ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు వికలాంగుల పెన్షన్లు నాలుగు వేల నుంచి ఆరు వేలు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు, తీవ్ర వైకల్యం గల వారికి పదిహేను వేలు పెన్షన్లు తక్షణమే అందివ్వడంతో పాటు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న లక్షలాది పెండింగ్ దరఖాస్తులను వెంటనే మంజూరు చేయాలని, అదేవిధంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు వికలాంగుల చట్టంలో పేర్కొన్న విధంగా ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు ఉచిత రవాణా కల్పించాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, స్వయం ఉపాధి కింద ఇతర ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు మొత్తం ప్రభుత్వం ముందుంచిన అన్ని డిమాండ్ల పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ నెలలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాలను రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడించడం జరిగింది. అయినప్పటికీ మొండి వైఖరి ప్రదర్శిస్తూ మొద్దు నిద్రపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల ముట్టడి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అంబర్పేట కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఇప్పటికైనా రెండు వందలున్న పింఛన్ని పదిహేను వందలు ఏ విధంగా అయితే పెంచుకున్నామో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, అదే విషయాన్ని నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పెంచుకోవడంతో పాటు ఇతర పింఛన్లు ఎలా సాధించుకుంటామో, ఏ ఈ డిమాండ్లన్నీ ఎలా సాధించుకుంటామో గత ఉద్యమాల్లో ప్రతిపక్ష నాయకునిగా పాల్గొన్న రేవంత్ రెడ్డి గారికి తెలుసు. ఇప్పుడు ఆయన్ని అధికారంలో ఉండి కూడా వికలాంగులని మూడు నెలల పాటు రోడ్ల మీద చెప్తున్న విషయం గమనిస్తుండడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రిగానే కాకుండా మానవతా దృక్పథంతో తక్షణమే ఈ అన్ని రకాల పింఛన్లు పెంచడంతో పాటు స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ప్రభుత్వం అందించిన ఇతర అన్ని రకాల డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో జరగబోయే అన్ని పరిణామాలకి ప్రభుత్వమే భావించాల్సిన ఉంటుందని చెప్పి బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలియజేస్తాం.